Hi friends, welcome to Venu Garments, Suryapet. Friends, ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు జీన్స్ చూపిస్తాను, నిన్న షర్ట్స్ చూపించాను కదా. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జీన్స్ షార్ట్, స్ట్రెచబుల్ ఉంటుంది. జీన్లో షార్ట్ బెల్ట్ ఉంటుంది మీకు. దీంట్లో 28, 20, 30, 32, 34, 36 వరకు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు ఫార్మల్ ప్యాంట్స్ ఫ్రెండ్స్. ఫార్మల్ మంచి అఫీషియల్ ఉంటుంది. ఫార్మల్ లుక్, స్టిచ్చింగ్ లాగా ఉంటుంది మీకు. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మనకి సిక్స్ కలర్స్ వస్తాయి friends. Next cotton jeans friends. Cotton jeans stretchable friends. Cotton జీన్లో full stretchable. మీకు 40 సైజ్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. 40 size, 40 size jeans కూడా అవైలబుల్ ఉన్నాయి. Stretchable jeans, big size 40. 40లో cotton pants కూడా ఉన్నాయి friends. Cotton pants big size, big సైజులో కాటన్ 40, 40 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి regular jeans, stretchable regular jeans, shaded. ఇవి 28 నుంచి మనకు 40 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. 28, 30, 32, 34, 36, 38, 40 లో కూడా కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సిక్స్ పాకెట్ జీన్స్లో సిక్స్ పాకెట్. మీకు ఇట్లా పాకెట్స్ వస్తాయి ఫ్రెండ్స్. టూ పాకెట్స్, వెనకాల పాకెట్స్, ముందు టూ, వెనకాల టూ, సైడ్ టూ, మొత్తం six pocket, six pocket jeans అంటారు ఫ్రెండ్స్. ఇది కూడా stretchable pant, baggy pant friends. Baggy pant స్ట్రెచబుల్లో full stretch ఉంటుంది. ఇది ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది fresh. Next cargo pant friends. Cargo, ఇది కూడా సిక్స్ పాకెట్. కార్గోలో సిక్స్ పాకెట్, సైడ్కి టూ వస్తున్నాయి, front two, back side two. ఇవి కూడా మీకు 28 నుంచి మనకి 40 వరకు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర.